అందరికీ నమస్కారం. ఈరోజు మనము మాతాజీ శ్రీ రమ్యానంద భారతి స్వామి వారి చరిత్ర తెలుసుకుందాము. అమ్మ మనకి తిరుపతి రాయల చెరువులోను ఉచితంగా మంత్రోపదేశం ఇస్తారు. ఎవరన్నా కావలసిన వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోండి. ఇప్పుడు రమ్యానంద భారతి గారి గురించి తెలుసుకుందాము. అతి పిన్న వయస్కులో ఆమె యోగినిగా గుర్తింపు తెచ్చుకొని మాతాజీ జననము జనవరి ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జన్మించారు. అమ్మ ఎక్కడ జన్మించినది ఎక్కడా తెలుపులేదు. వారు తెలుగువారే. అయితే వారు సిద్ధేశ్వర భారతీ స్వామి వారికి పూర్వాశ్రమంలో బంధువుగా ఉన్నారు. కనుక వారు సిద్ధేశ్వరానంద స్వామి వారికి శిష్యు ముఖ్య శిష్యురాలుగా ఉంటూ వారు మాతాజీ పదహారేళ్ల వయసులోనే స్వామి స్వామీజీ కాళీ మంత్ర ఉపదేశం చేశారు సిద్ధేశ్వర భారతి స్వామి వారు. ఆమె మంత్రోపదేశం తీసుకుని అతి చిన్న వయస్సులోనే మంత్ర సాధన చేస్తూ మంత్రంలో పట్టు లభించింది. వారు డాక్టర్ కోర్సు అయిపోయినాక కుర్తాళంలోని సాంప్రదాయంలో పంతొమ్మిది రెండు వేల పన్నెండులో ఐదు సంవత్సరాలు యోగినిగా చేశారు అక్కడ కుర్తాళంలోని. వారి యొక్క భక్తి శ్రద్ధలు, వారి యొక్క వినయం తెలుసుకొని కుర్తాళం పీఠాధిపతి అయిన శ్రీ సిద్ధేశ్వర భారతీ స్వామి వారు అన్ని పరీక్షలు పెట్టి మాతాజీకి రెండు వేల పదిహేడులో సన్యాస దీక్ష కాశీలోను రాధాష్టమి రోజున సిద్ధేశ్వరానంద స్వామి వారి చేత ఆమె యొక్క సన్యాస దీక్ష ఇచ్చారు. ఈ రమ్యానంద భారతి వారు ఎంతో మంత్ర శక్తి కలది. ప్రతి దేవతను దర్శించుకున్నారు రాధాకృష్ణులని. ఆమె ఎక్కడ పూజ చేస్తే అక్కడ ఆ స్వామిని, ఆంజనేయ స్వామి దర్శనము, భైరవ దర్శనము, కాళీ దర్శనము, ఇలా అన్నీ అమ్మవారు మాతాజీకి అన్ని రకములైన దర్శనాలు కలిగినాయి. ఆమె శ్రీశైలంలోని, కుర్తాళంలోని కామాఖ్యల మొదటి క్షేత్రంలో ధ్యానం ఆచరించగానే వారికి దర్శనాలు కలిగినాయి. కాళీమాత పిలిస్తే పలికే కాళీమాతని మాతాజీ మాతాజీకి మహామంత్రవేత్త అని, మహా మంత్రమహేశ్వరి అని బిరుదు ఇచ్చారు. అమ్మ ఉచితంగా మన అందరికీ మంత్రోపదేశం ఇస్తారు. ఆ విధంగా అమ్మ తిరుపతిలోని శ్రీశక్తి పీఠం స్థాపించారు రెండు వేల పదిహేడులో. పీఠానికి పీఠాధిప పీఠాధీశ్వరులాగా నియమింపబడ్డారు. పీఠం అక్కడే నిర్మించబడి వారికి భైరవుడు కలలో చెప్పారు పీఠం అక్కడే నిర్మించమని. అలాగే వారాహీదేవి కూడా నాకు గుడి కట్టించమని వారికి ఆదేశించారు. నేను ఇక్కడికి వస్తాను, మీరు నాకు ఇక్కడ నాకు గుడి కట్టించమని. అలాగే శక్తిపీఠంలో ప్రతి దేవత పిలిస్తే పలికే దేవత దేవతలు ఉన్నారు. మరకత కాళీదేవిని చాలా శక్తివంతమైనది. ఈ అమ్మ కూడా తనకు ఆస్ట్రేలియా నుంచి తెప్పించారు. ఈ భైరవుడు కూడా అమ్మ పిలిస్తే పలికే స్వామి. ఇంకా వారాహి మాత్రం కూడా ఎన్నో అద్భుతాలు చేస్తారు. వారాహి మాత ఆమెకి ఏసీ పెట్టలేదని కలలో వచ్చి నాకు చెమటలు పడుతున్నాయని మరుసటి రోజున పూజారి వచ్చి తలుపులు తీస్తే ఎగిరి వాకిలి ముందు పడ్డారు. అలా మంది మహిమ గలవారు. భూవారాహి మహిమలు చూపించి అలాగే ప్రత్యంగిరాదేవి కూడా ఉన్నారు అక్కడ. రాధాకృష్ణుడి దేవులు మలయాళ హనుమాన్కి లక్ష అరటిపండ్లతో అక్కడ అభిషేకం నిర్వహించారు. మలయాళ హనుమాన్ చాలా భక్తి కలవారు. ఆ స్వామి కూడా ఈ అభిషేకం అప్పుడు కళ్ళు తెరిచారంట. మలయాళ హనుమాన్ గారు కళ్ళు కళ్ళు తిప్పటం అందరూ చూశారంట. అలాగే కాళీమాత కూడా ఎంతో శక్తివంతమైనది. ఆమెకి మాత్రం ఆ కాళికాదేవికి మనం ముక్కెర మార్చకపోతే ఆమె మరుసటి రోజున ఆమె ముక్కులో ఉన్న ముక్కెర విసిరి వేస్తుందంట. వీళ్ళు వాకిలు తెరిచి చూసేసరికి ఆ ముక్కు పుడక పడి ఉంటుంది. ఖచ్చితంగా ఆమె ముక్కు పుడకలు మార్చాలి అంట అప్పుడప్పుడు. అలాగే రోజు ఎవరో వచ్చి పూజలు చేసినట్లుగా అక్కడ ఉంటుందంట. అంత మహిమాన్వితమైన క్షేత్రము ఈ కాళీమాత కూడా మనకు పిలిస్తే కూడా మరకత కాళి చాలా అద్భుతమైనది, మన అందరం చూడాల్సినది. అలాగే మాతాజీ మార్చి ఎనిమిదిన రెండు వేల పంతొమ్మిదిలో విజయవాడ కనకదుర్గలో గుడిలో ఎనిమిది వేల మంది సువాసినీలతో సువాసిని పూజ ప్రారంభించారు. పూజలు చేశారు. ప్రపంచ రికార్డును సృష్టించారు ఆ మాతాజీ. అతి పిన్న వయసులో ఇరవై ఐదేళ్ల వయసులో ఆమె యోగినిగా మారి సర్వసంగ పరిత్యాగిగా అన్నీ వదులుకొని వాళ్ళ తల్లిదండ్రులకు ఏకైక కుమార్తె ఈ వీరు. శ్రీ రమ్యానంద భారతీ స్వామి వారు శ్రీశక్తి పీఠంలో నిత్యము పూజలు, హోమాలు, ధ్యాన ప్రక్రియలు, జపం ఎలా చేయాలి, మంత్రోపదేశం తీసుకుంటే ఎలా మంత్ర సాధన చేయాలి అన్నీ మనకు ఎంతో ఓపికగా వివరిస్తారు. అమ్మ భక్తు వైద్యురాలైన చదువులో వైద్య చదువు చదువుకున్నా కానీ అమ్మ మాత్రం అందరితో కులమత భేదాలు లేకుండా ఎంతో మంచిగా అందరినీ ఆదరిస్తూ ఉంటారు. వారికి రాధాకృష్ణులు కూడా ప్రత్యక్షమయ్యారు. అలాగే హనుమాన్ దర్శనాలు కలిగినాయి, భైరవ దర్శనం కలిగింది, కాళీ దర్శనం కలిగింది. ఎంతో మంత్రశక్తి కలిగిన ఆమె మంద మహిమాన్వితమైన మంత్రాలను అవపోసనం చేసుకున్నారు వారు. అందుకే వారికి మంత్రం మహేశ్వరి అని కుర్తాళ పీఠాధిపతి ఇచ్చారు. ఈ పీఠంలో దశమహావిద్యల్లో ఉన్న దేవతామూర్తులు కూడా ఉన్నారు. తారా, కాళీ, చిన్నమస్తాని, భైరవి, బగళాముఖి, ధూమావతి ఇలా అందరూ అక్కడ ఉన్నారు. మాతాజీ ఉచితంగా మంత్రోపదేశం మనకి ఇస్తారు.
అలా ఎవరైనా మనకి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, మాకు మంత్రం ఉపదేశం ఇవ్వాలా అని అనుకున్న వాళ్ళు ఎవరైనా శ్రీశక్తి పీఠంలో ఉన్న తిరుపతిలో ఉన్న రాయల చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న శ్రీ శక్తిపీఠం దర్శించండి. మీ అందరూ ఉచితంగా మంత్రోపదేశం చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక మంచి వ్యక్తి గురించి తెలుసుకున్నాము కదా. మీరందరూ ఎవరైనా వయసు అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉండి ఖాళీగా ఉంటే మంత్రోపదేశం ఉచితంగా ఇస్తారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి, మాతాజీ దగ్గరికి వెళ్ళి. Thank you అండి వాచ్ చేసినందుకు.